నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు స్వామివారికి గోదాదేవి మంగళహారతులు ఇస్తారనమాట. అలాగే భక్తులందరము కూడా ఈరోజు గుళ్ళో శ్రీకృష్ణ భగవానికి మంగళహారతులు ఇస్తున్నామండి. ఈ వీడియో వచ్చేసి గురువారం తీసిన వీడియో అన్నమాట. గురువారం రోజున మన కృష్ణయ్య స్వాముల వారికి రామాలయంలో మంగళహారతి భక్తులందరూ వచ్చి మంగళహారతులు ఇస్తున్నాం అన్నమాట. ఒకరోజు ముందుగానే అనౌన్స్మెంట్ చేశారు మా అర్చకుల స్వామివారు. ఏమంటే రేపొద్దున్న విశేషమైన పూజ అది ఉంది, మీరందరూ కూడా త్వరగా రండి అని చెప్పి మాకు చెప్పారనమాట.
ఈరోజు గుళ్ళో మంగళాశాసనాలు అని చెప్పి ఉన్నాయండి. మంగళాశాసనం ఉంది, ఇంకా త్వరగా వెళ్ళాలి. మా అర్చకుల స్వామి వారు త్వరగా రండి గుడికి, పొద్దున్నే రేపు మంగళాశాసనం ఉంది అని చెప్పి అన్నారండి. ఆవు నీది ఒత్తులు దీపారాధనలు ఒక ప్లేట్లో పెట్టుకుని పూలన్నీ అలంకరించి ఆ స్వాముల వారి ముందర పెడతారనమాట. ఇది మంగళాశాసనం ఈరోజు. ఇంకా త్వరగా పూజ అది చేసేసుకుని బయలుదేరదామని చెప్పి ఇదిగోండి ఇలాగ దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇదిగోండి కనిపిస్తుందా? ఎప్పుడు 3 గంటలకు లేసానండి. హరే కృష్ణ మంత్రం అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను పుష్ప గారు గుడికి వెళ్ళి వస్తామన్నమాట. వెళ్ళిన తర్వాత మీకు వీడియో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఇంకా నా పూజ అంతా అయిపోయేసరికి కరెక్ట్గా 6 అయ్యిందండి. పొద్దున్నే తెల్లవారుతూ తెల్లవారుతూ ఉన్నది 6 గంటలు అయ్యింది. ఇంకా 6 గంటలకే వెళ్దామని చెప్పి రాత్రే అనుకున్నాము పుష్ప గారు నేను. ఇలా పూజ చేసేసుకుని ఇంట్లో 6 గంటలకల్లా బయలుదేరదామండి అని చెప్పి సరే అండి అని అన్నారు ఆవిడ కూడా. ఇక తులసమ్మ దగ్గర కూడా ఇలాగ దీపం పెట్టుకున్నానండి. ముగ్గు వేయటానికి ఉండదు తులసమ్మ దగ్గర నాకు, అది ఒకటే నాకు ఇబ్బందిగా ఉంటుందండి కొంచెం. ఇంకా ఇదిగోండి చూడండి, తెల్లవారుజామున 6 గంటలు, ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. అసలు 5 అవుతున్నట్టే ఉంది టైం అంతా. టైము 6 అవుతుంది అంటే అన్నట్టే లేదు, 5 అవుతుంది. ఇంకా రాత్రే ఊడ్చేసి నీళ్ళు చల్లేసేసి ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడే పూజ అంతా అయిపోయిన తర్వాత గేట్ తీస్తున్నాను అనమాట. ఎందుకంటే పువ్వులు అవి కొయ్యాలండి, మందార పువ్వులు అలానే ఉన్నాయి ఇంట్లో, చామంతి పువ్వులు ఉన్నాయిలే అని చెప్పేసి ఇంకా చామంతి పువ్వులతోటి దేవుడికి పెట్టేసి పూజ అయితే చేసేసాను. ఇదిగోండి గోరింటాకు పెట్టుకున్నానని చెప్పి చూపిస్తున్నాను అనమాట. బాగా పండింది. మొన్న వీడియోలో పెట్టాను కదండి, గోరింటాకు ఇచ్చారు నా స్నేహితురాలు అని చెప్పి. ఇక అంత ప్రేమగా ఇచ్చినప్పుడు పెట్టుకోకుండా ఎలా ఉంటానండి, ఇంకా పెట్టుకున్నాను. ఈ మాత్రంగా పండింది అని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక బయట మందార పువ్వులు అవి ఉన్నాయి, కోద్దాము అని చెప్పి గేట్ తీశాను కదా.
చూడండి, రాత్రి కూడా ముగ్గు ఇలాగ చిన్నగా సింపుల్గా వేసేసానండి. ఎందుకంటే నైటు నిర్మానుష్యంగా ఉంటుందిలేండి, అందరూ కూడా త్వరగానే ఇంకా 7 గంటల లోపే నైటు 7 గంటల లోపే వేసేసుకుంటారు. నేనే 9:30 10 అట్లా అవుతుంది ముగ్గు వేసేసరికి. ఎందుకంటే నాకు సాయంత్రం పూటే ఊడ్చేసి కళ్ళాపి వేసేద్దామంటే ఇలా ముగ్గు తెల్లగా ఉంటుందండి వాకిట్లో, ఊడవాలని అనిపించదు అనమాట. ఇంకా అందుకని చెప్పి కొంచెం నైట్ వరకు ఆగుతాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇలాగ రాత్రి ముగ్గులు వేసేసి చిన్నగా సింపుల్గా ఇలాగ లోటస్ వేసాను కదా, బాగుంది కదండి సింపుల్గా. ఇంకా ఈ మాత్రంగా వేసేసి ఇలాగ పని అయిపోతుంది రాత్రి. అసలు అయితే పొద్దున్నే వేయాలి అని అంటారు ముగ్గు, కానీ నాకు సమయం వీలు పడక రాత్రిపూట వేయాల్సి వస్తుందండి అయిష్టం మీదుగా. ఇంకా ఇదిగోండి చెట్లకి మందార పూలు అవి ఉన్నాయి కదా అని చెప్పి ఇక కోసేసి శ్రీ రాధాకృష్ణ వారికి సమర్పిద్దామని చెప్పి కోస్తున్నాను. చాలా పూలు పూస్తున్నాయండి మంచుకి కదా, చాలా బాగా పూస్తున్నాయి. అందులో నేను కొంచెం కూరగాయలు కడిగిన నీళ్ళు కానీ ఏమైనా వేస్ట్గా నీళ్ళు వెన్నపూస చేసి మజ్జిగ తీస్తా, మజ్జిగ ఉంటాయి కదా, ఆ మజ్జిగ నీళ్ళు బాగా పోస్తూ ఉంటానండి. నీళ్ళల్లో కలిపి ఎక్కువగా ఆయిల్ కూడా కలుపుతాను. కొంచెం మనం ఫ్రై చేసుకోగా ఆయిల్ ఏమైనా ఉంటే అది వేస్ట్ చేయకోకుండా ఇలాగా నీళ్ళల్లో కలిపి కూడా మొక్కలకు పోస్తూ ఉంటే పువ్వులు చాలా నేవళంగా తాజాగా అసలు చాలా చాలా తాజాగా ఉంటాయండి. ఇక ఈ మందార పువ్వులు, పసుపు గంట పువ్వులు కూడా ఉన్నాయి. అవి తులసి దళాలు, కొంచెం మారేడు దళాలు కూడా కోసుకుని ఇక ఇంట్లోకి వచ్చేసేస్తున్నాను. మారేడు దళాలు నేను గంగాజలంలో పెడతాను కదా శివయ్య ప్రతిరూపంగా. ఇదిగోండి చూడండి, చంద్రుడు ఎంత చక్కగా కనిపిస్తున్నాడో. వీధి లైట్లు కూడా ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. 6:30కు అట్లా తీస్తారండి వీధి లైట్లు. ఇంకా ఇట్లా ఉందన్నమాట. 6 అయినా కూడా 5 గంటలేమో అన్నట్టు ఉంది. చాలా బాగుంటుందండి తెల్లవారుజామున లేచి ఏదైనా ఊరు వెళ్ళాలన్నా గుడికి వెళ్ళాలన్నా నాకు భలే సంతోషంగా ఉంటుందిలేండి. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా ఇక ఈ పువ్వులన్నీ కోసుకెళ్ళి పెట్టేసేస్తానండి దేవుడికి, శ్రీ రాధాకృష్ణ వారికి పాదాల దగ్గర పెట్టేస్తాను కదా. ఇప్పటికే నేను రెడీ అయిపోయి హరే కృష్ణ మహామంత్రం అంతా కూడా జపా క్లాస్లో చేసేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా తులసమ్మ దగ్గర దీపం వెలిగించాను కదా. చామంతి పువ్వు అది పెట్టే ఉంచాను, కానీ 2 మందార పువ్వులు కూడా పెడదామని చెప్పి ఇలాగా అలంకరించాను స్వామికి, తులసి మాతకి అలంకరించాను అన్నమాట. ఇంకా గేట్ వేసేసి లోపలికి వచ్చేస్తున్నానండి. ఇంకా నేను పుష్ప గారు వెళ్ళటమే తరువాయి అనమాట. ఇదిగోండి ఇంకా ఇలాగ పువ్వులు ఇలా పెడుతున్నాను అనమాట. స్వామివారికి అలంకరిస్తున్నాను, రాధాకృష్ణుల వారికి. మా అమ్మ నాన్నగారి ఫోటో, అత్తయ్య మామయ్య గారి ఫోటోలు ఉన్నాయి ఇక్కడ. ఇక వాళ్ళకు కూడా రోజు ఇలాగ 2 పువ్వులు పెట్టి దండం పెట్టుకుంటారండి. ముందుగా అసలు దేవుడి కంటే ముందులో పూజ చేసుకుని మనస్ఫూర్తిగా మనసులో నేను తలుచుకునేది అమ్మా నాన్ననేనండి. అత్తయ్య మామయ్య గారిని వీళ్ళకి దండం పెట్టిన తర్వాతే రోజు అనేది ప్రారంభిస్తానన్నమాట.
ఇక గుడికి వచ్చేసామండి. పుష్ప గారు నేను ఇద్దరం వచ్చేసాము. చూడండి, ఇప్పుడు కొంచెం కొంచెంగా తెల్లవారుతుంది, 6:30 అట్లా అవుతుంది. ఇప్పుడు చంద్రుడిని చూపిస్తున్నాను అనమాట. ధ్వజస్తంభం దర్శనం చేసుకుని ముందుగా గుడికి వెళ్ళిన వెంటనే ధ్వజస్తంభం దర్శనమే చేసుకోవాలి అని అంటారు మన పెద్దలు. ఇంకా కొంచెంగా వీడియో తీద్దామని చెప్పి ఇలాగ చూపిస్తున్నాను. ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. మామిడి చెట్టు, బాదం చెట్టు, ఈ బాదం చెట్టు ఆకులే మాకు ప్రసాదాలు అవి పెడతారనమాట. ఆకుల్లో ఏమి ఇవి లేకపోతే, మెటీరియల్స్ తీసుకొచ్చేవి లేకపోతే ఆకులు కోసి పెద్ద పెద్ద ఆకులు ఉంటాయండి, ఇంకా వాటిల్లోనే ప్రసాదాలు పెడతారు. ఇదిగోండి, నేను వచ్చేసి ముందుగా దీపారాధన అది చేసేసుకున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామి ఎదురుగా చేసుకుని గుడిలో ప్రదక్షిణలు అవి చేస్తూ ఉన్నాను. ఇంకా పుష్ప గారు కూడా నమస్కారం చేసుకుని ఆవిడ కూడా పూజ చేస్తున్నారు. దీపారాధన చేసేసి ఇక ఎవరూ రాలేదు, ఫస్ట్ ఫస్ట్ మేమే వచ్చామన్నమాట. త్వరగా వెళ్దాము, అవసరమైతే అక్కడే ఉండి దేవుని నామస్మరణ చేసుకుందాము అని చెప్పి. మొన్న నేను సారికి పెట్టాను కదండి అమ్మవారికి అయ్యవారికి పట్టుచీర పంచే. చూడండి, ఈరోజు స్వామికి వస్త్రధారణ చేశారనమాట. అసలు ఎంత అందంగా ఉన్నారంటే మా అర్చకుల స్వామి వారు చాలా బాగా అలంకరిస్తారండి స్వాముల వారిని. చాలా సంతోషం అనిపించింది అనమాట ఆ రోజు. ఎందుకంటే మనం ఎంతో భక్తితో ప్రేమతో తీసుకువెళ్ళిన వస్త్రాలు కదా కట్టి అలాగ స్వాముల వారికి దర్శనం చేసుకుంటుంటే మనసుకి ఎంత సంతోషంగా అనిపించిందోనండి నాకైతే. ఇదిగోండి, ఇక మేము తీసుకెళ్ళిన పువ్వులు, నూనె, ఆవు నెయ్యి, ఒత్తులు ఇలాగ అలంకరించుకుని ప్లేటు అది సిద్ధం చేసుకున్నాము హారతలు వెలిగించడానికి. ఇదిగోండి, పుష్ప గారి ప్లేట్ కూడా అట్లాగా ఇలాగ పూలు అవి అలంకరించుకుని నిన్నే పూలు మాల కట్టేసేసుకున్నామంటే బుధవారమే కట్టేసేస్తాను ఇలాగ అలంకరించుకోవాలని. ఇక అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక బల్ల పెట్టి బల్ల మీద క్లాత్ వేసి శ్రీ రాధాకృష్ణ వారిని గోదాదేవిని పెట్టారండి. ఇంకా ఆయన ముందల దీపాలు వెలిగించి మేము ఇస్తే అక్కడ లోపల గర్భగుడిలో ఉన్నారు కదా రాధాకృష్ణుల వారు, మన కొలవెన్ను సీతారాముల వారు, గోదాదేవి శ్రీకృష్ణుల వారు ఉన్నారు కదా, వారికి హారతలు ఇచ్చి ఇంకా అందరివి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళవి తీసుకుని ఇలాగ హారతలు ఇస్తూ అక్కడ ఇచ్చినవన్నీ మళ్ళీ మాకు ఇచ్చేస్తూ కళ్ళకద్దుకుని ఇక మేము ఇక్కడ బయట పెట్టారు కదా గోదాదేవి శ్రీకృష్ణుల వారిని ఇంకా వీళ్ళ ముందర పెట్టేస్తున్నాం అనమాట. ఈ స్వామి ముందర గోదాదేవి ముందు పెట్టేసేస్తున్నాము. చాలా భలే ఉందండి, అసలు చాలా సంతోషంగా అనిపించింది. గోదాదేవి శ్రీకృష్ణ వారికి ఈరోజు హారతలు ఇస్తారంటండి. అందుకని చెప్పి మనం భక్తులందరము కూడా ఇలాగ ఇవ్వాలి అని చెప్పి మా అర్చకుల స్వామి వారు చెప్తే ఇక మేమందరం కూడా సిద్ధమయ్యామన్నమాట. ఇలాగా అందరూ కూడా చాలా భక్తితోటి ప్రేమతోటి స్వామికి అలంకరించుకొని పువ్వులు ఇలాగ ఒత్తులు వేసి దీపాలు తీసుకొచ్చి ఆ దీపకాంతిలో అమ్మవారు అయ్యవారు ఎంత అందంగా ఉన్నారంటే అక్కడ ఉండి చూస్తే ఇంకా చాలా బాగుందండి. ఫోన్లో కంటే కూడా చాలా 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 ప్రశాంతంగా కూడా అనిపించింది. తెల్లవారుజామున 7 గంటలకల్లా పూజ పూర్తయిపోయిందండి. చూడండి, ఇదిగోండి.
రకరకాలుగా రకరకాలుగా అలంకరించుకుని మరీ తీసుకొచ్చారండి అందరూ. ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు మంచిగా. నేనైతే కనకాంబరాలు 4 చామంతి పువ్వులతో అలంకరించి దీపజ్యోతులు వెలిగించి ఆ స్వాముల వారికి హారతి ఇచ్చానండి. ఇదిగోండి, నేను హారతి ఇచ్చిన తర్వాత ఇంకా ప్లేట్ తీసుకుని హారతి ప్లేట్ అక్కడ పెట్టాను అనమాట. గోదమ్మ తల్లి దీవెనలు ఉంటే మన కష్టాలన్నీ కూడా భక్తితో మారిపోతాయండి. ఎంత భక్తిపూర్వకంగా మనం చేస్తామో పూజలు, మనకి ఫలితం ఆశించి చేయకూడదు. మన పని మన భక్తి మనం చేసుకుంటూ పోతే భగవంతుడు మనకి ఏం చేయాలో ఏమి ఇవ్వాలో ఆయనే చూసుకుంటాడు అన్నీ అని నేనైతే ప్రగాఢంగా నమ్ముతానండి. అలాగే ఈరోజు అంతే నమ్మకంతో, అంతే శ్రద్ధతోటి, అంతే భక్తితోటి భక్తులందరము కూడా గుడికి వచ్చి ఇలాగ గోదమ్మ తల్లికి శ్రీకృష్ణుల వారికి హారతలు ఇచ్చామండి. ఇదిగోండి, ఇలాగ ఒక్కొక్కళ్ళవి హారతి పళ్ళెలు తీసుకుని ఇలాగ హారతి సమర్పిస్తున్నారు అర్చకుల స్వామివారు ఈ విధంగా. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత వంట అంతా చేసేసి ఆయన పంపించేసి ఇల్లంతా సర్దేసేసి బట్టలన్నీ ఉతికేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసానండి. కడిగేసిన తర్వాత లాస్ట్లో ఇక ఇవి బాత్రూంలో ఉన్న పీటలు, బకెట్లు, మగ్గులు అన్నీ కనీసం నెలకు 2 సార్లు అయినా సరే, 20 రోజులకు ఒకసారి అయినా, 15 రోజులకు 15 రోజులకు ఒకసారి అయినా ఇలాగా తోమి కడిగి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది కదా. మన ఇల్లు వాకిళ్ళే కాదు, బాత్రూమ్స్ కూడా నీట్గా పెట్టుకోవాలి ఇలాగే అని చెప్పి. ఇక స్నానం చేసేటప్పుడు కూడా మగ్గులు జిడ్డు జిడ్డుగా కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, 2 రోజులు లేట్ అయిపోయింది నాకు తోమటం, ఇక అలాంటప్పుడు చికాకు అనిపిస్తుందండి. ఇలా నీట్గా కడిగేసేస్తానమాట. అయితే నేను ఈ గిన్నెలు తోమే సోప్ తోటి అయితే కడగను, బట్టల సబ్బు ఉంటుంది కదా, ఆ బట్టల సబ్బుతోటే స్క్రబ్ పెట్టేసేసి మంచిగా రుద్దేసేస్తానండి. తెల్లగా పువ్వుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చేసుకుంటేనే మనకి నీట్గాను అనిపిస్తుంది, ఏమీ కూడా అశుభ్రత వలన మనకి ఎలాంటివి కూడా ఏమంటారు క్రీములు అలాంటివి బాత్రూంలో కూడా చేరకోకుండా ఉంటాయి అన్నమాట. నీట్గా బాత్రూమ్ గోడలు కానీ, బాత్రూమ్ ఇవి సీట్లు కానీ అన్నీ కూడా మంచిగా నీట్గా ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటే మన ఇల్లు ఎంత నీట్గా ఉంటుందో ఆ బాత్రూమ్స్ కూడా అంతే నీట్గా పెట్టుకోవాలండి. అందుకని చెప్పి అవన్నీ నేను చూపించలేను, ఎందుకంటే అవి కూడా చూపించుకోవాలా అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. కాబట్టి ఇలా బయట ఈ బకెట్లు అవంటే ఏముందండి, అంట్లు గిన్నెలు కడుక్కునేటట్టే కదా, కొంచెం వాష్ చేసేసుకోవటమే కదా అని చెప్పి ఎప్పుడు కూడా ఇక వండుకోవటం అవే చూపిస్తున్నాను. ఇంకా ఈ చిన్న వీడియో తీసుకుందామని చెప్పి తీస్తున్నాను అనమాట. ఇలాగ నీట్గా శుభ్రంగా పెట్టేసేసుకుంటే మనకే చాలా బాగుంటుందండి, చక్కగా ఉంటుంది. పనిముట్టు నీట్గా ఉంటే మనం వాడుకునేటప్పుడు హాయిగా అనిపిస్తుంది.
అందుకని చెప్పి వస్తువులు కూడా చాలా రోజులు మన్నుతాయండి. మనం శుభ్రంగా చేసుకుంటే ఏదైనా సరే పనిముట్టు అనేది నీట్గా పెట్టుకుంటే 10 రోజులు వచ్చే వస్తువు 10 సంవత్సరాలు వచ్చినట్టు ఉంటుందండి. మొదటి నుంచి నాకు బాగా అలవాటండి. అసలు ఈయన ఊరుకోరు నీట్గా లేకపోతే. నేను కడగటం లేట్ అయినా ఆయనైనా తీసి బయటేసేసి రుద్దుతూ ఉంటారనమాట. ఇంట్లో కుర్చీలు, స్టూళ్ళు అన్నీ సమస్తం. ఇక ఈయన నుండి వచ్చిన అలవాటేనండి నాకు ఇవన్నీ నీట్గా శుభ్రం చేసేసుకోవటం. మా చిన్నప్పుడు ఇలాంటివన్నీ ఏముండేవండి, ఇట్లా ఏమి ఉండేవి కాదు కదా. ఏదో ఇంట్లో సామాన్ల వరకు పెద్ద పెద్ద వాకిళ్ళు ఇళ్ళు అలాగే ఉండేవి. కానీ ఇంకా అవి ఊడ్చుకోవటం, ముగ్గులు వేసుకోవటం, కడుక్కోవటం, కళ్ళాపులు చల్లుకోవటం ఇదే సరిపోయేది. కానీ ఇలా ఈ బకెట్లు తోముకున్న అప్పుడంటే గాబులు తొట్లు ఉండేవి కదా. పాకుడు పట్టినప్పుడల్లా బ్లీచింగ్ పట్టేసేసి ఆ తొట్టికి ఒక చిన్న బెజ్జం ఉండేది, దానికి క్లాత్ పెట్టేసేవాళ్ళము. ఆ క్లాత్ తీసేసి ఆ బ్లీచింగ్తో మొత్తం పాకుడు పట్టిందంతా తోమేసేస్తే ఆ నీళ్ళన్నీ ఆ బెజ్జం గుండా బయటికి పోయాయి. మళ్ళీ ఆరిపోయినప్పుడల్లా కొంచెం మళ్ళీ ఆ తొట్టులో మొత్తం చుట్టూ సున్నం అది రాసేవాళ్ళండి మా అమ్మ వాళ్ళు. అప్పుడు చేసుకునే నీట్గా పనులు వస్తువులు అప్పుడు ఉండేవి. ఇప్పుడేమో ఇవి అన్నమాట. కాలాన్ని బట్టి వస్తువులు మారినట్టు వస్తువులను బట్టి మనం చేసే పనులు కూడా మారాలి కదా. ఇక ఇలాగ నీట్గా శుభ్రం పెట్టేసుకుంటాను. నేను అంతకు ముందలే 2 బకెట్లు కడిగేసాను, 4 పీటలు కడిగేసేసాను. ఇక ఇది లాస్ట్ అనమాట. ఇది దీంట్లోనేమో నీళ్ళు కాస్తూ ఉంటాను. ఇక ఈ నీళ్ళు కాసేది ఇక ఇది ఇడ్లీ పాత్ర అండి. ఇక ఇడ్లీ పాత్ర వాడట్లేదని చెప్పి ఇంకా అచ్చంగా దానికే పెట్టేశాను అనమాట, నీళ్ళు కాయడానికే. హీటర్ కూడా వాడతాం కానీ హీటర్ వాడేటప్పుడు హీటరు ఈ నీళ్ళు కాయాలంటే నీళ్ళు కాయేసేటట్టుగా ఇక ఈ గిన్నె ఇక అలాగా వాటర్కే పెట్టేశానండి సపరేట్గా. ఇక ఇదిగోండి ఎంత నీట్గా ఎప్పటికప్పుడు తోముకుంటే వస్తువుల్లో పని చేసేటప్పుడు కూడా మనకి ఎక్కువ కష్టం అనిపించదండి. నీట్గా అప్పటికప్పుడు అయిపోయిందా పని అప్పుడే అని అన్నట్టు అనిపిస్తుంది. ఈ మాత్రంగా శుభ్రం చేసేసుకుని ఉన్నాను. అంతకు ముందల బకెట్లు కడిగేసాను, 3 బకెట్లు కడిగేసి బోర్లు ఇచ్చేసాను. చక్కగా పొండెళ్ళే ఉంటాయండి ఎండలో ఆరిపోతే. మళ్ళీ వాడుకుంటాం అనుకోండి, మళ్ళీ మొదలే. మనం తింటున్నాము వండుకుంటున్నాము అని తిన్నది అరిగిపోతుందని వండుకుని తినకుండా ఉండట్లేదు కదా. ఈ పనులు కూడా అంతే కదా అని అనుకుంటానండి. ఇదిగోండి మొన్న బ్లీచింగ్ రాశాను కదా, పాకుడు పోతుంది నాచంతని, చూడండి ఎంత నీట్గా పోయిందో.
ఇక ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఉంటానండి.